Please like and subscribe. మనీషా పెళ్లి కూతురులా రెడీ అవుతుంది. ఇంకా లక్ష్మి సంయుక్త అని పిలవడంతో ఇంకా దేవయాని అంటుంది, తనని ఇప్పుడు ఎందుకు పిలవడం అని చెప్పి దేవయాని అడిగితే, ఈ పెళ్లి జరగనివ్వనని లక్ష్మి చెప్పిందని, తనకు చెప్పాల్సినవి చాలా ఉన్నాయని, ఈ పెళ్లి ఆపలేవని చెప్పాలని అంటుంది. ఇంకా మరోవైపు జున్ను లక్కీలు మిత్ర మనీషాల పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని ఇంకా లక్కీ అంటుంది. ఇంకా లక్కీ, నాకు మనీషా అంటే అమ్మగా వద్దు, మీ అమ్మ లాంటి అమ్మ కావాలి. అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలీదు. మీ అమ్మ నన్ను ఎంత బాగా చూసుకుంటుందో తెలుసా? మీ అమ్మని చూసిన ప్రతిసారి మీ అమ్మ లాంటి అమ్మ నాకు ఉంటే బాగుండని చాలాసార్లు అనిపించింది. ఫ్యామిలీ ట్రీలో మీ అమ్మ ఫోటో అతికించినప్పుడు అది నిజమైతే బాగుండు అనిపించింది. కానీ బ్యాడ్ లక్, ఇప్పుడు ఆ స్థానంలో మనీషా ఆంటీ వచ్చింది. జున్ను ఇంకా మనీషా ఆంటీ నీకు అమ్మగా వద్దని మీ నాన్నకి చెప్పొచ్చు కదా అంటే, ఇంకా లక్కీ మా నాన్నకి నేను ఎదురు చెప్పలేను, నాన్న అంటే ఇష్టం నాకు అంటుంది. ఇంకా జున్ను మీ నాన్న మనీషా ఆంటీని ఇష్టపడి పెళ్లి చేసుకోవడం లేదు, నీకోసమే చేసుకుంటున్నారు. మనం బలంగా కోరుకుంటే పెళ్ళి ఆగిపోతుంది, పద మనం దేవుణ్ణి వెళ్ళి పెళ్ళి ఆగిపోవాలని గట్టిగా కోరుకుందామని అంటే ఇంకా దేవయాని సంయుక్తని పిలుస్తుంది. ఇక అరవింద దేవయానితో నీకు తెలిసే మొత్తం జరుగుతుందని, నీకు తెలియకుండా ఏం జరగదని అంటుంది. ఇంతలో ఇంకా మనీషా వస్తుంది. ఇంకా మనీషా తన కాళ్ళకి పారాని పెట్టమని లక్ష్మిని అడుగుతుంది. ఇంకా లక్ష్మితో పాటు అరవింద, జాను అందరూ షాక్ అవుతారు. తను నీ కాళ్ళు పట్టుకోవాలని చెప్పి అరవింద అడుగుతుంది. ఇంకా దానికి మనీషా మంచి మనసున్న వారు పారాని పెడితే ఆ పెళ్ళి కూతురి కాపురం పది కాలాల పాటు పదిలంగా ఉంటుందంట అని అంటుంది. అరవిందతో పాటు ఇంకా జాను కూడా ఇంకా లక్ష్మి మనీషా కాళ్ళు పట్టుకోవడానికి ఇంకా పారాని పెట్టడానికి ఒప్పుకోరు. ఇంకా లక్ష్మి మాత్రం పెడతానని చెప్పి అంటుంది. లక్ష్మి పారాని తీసుకొని మనీషా కాళ్ళకి పెట్టబోతుంటే ఇంకా మనీషా కాళ్ళు ఊపుతూ పెళ్ళి ఆపుతానన్నావు, ఇప్పుడు నా కాళ్ళకి పారాని పెడుతున్నావు అని చెప్పి ఎగతాళి చేస్తుంది. పెళ్ళి అయితే మిత్రని తీసుకొని పారని వెళ్ళిపోతానని, లక్కీ మళ్ళీ అనాథ అయిపోతుందని చెప్పి అంటుంది మనీషా. నీలాంటి దుర్బుద్ధి ఉన్న వాళ్ళకి మంచి జరగదని, పెళ్ళి ఆగిపోతుందని ఆ దేవుడే ఆపేస్తాడని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఎవరు నా పెళ్ళి ఆపలేరు అని ఇంకా మనీషా అనేలోపు నడుము పట్టేస్తుంది. ఇంకా దేవుడు ఏం చేయలేడు అన్నావు, దేవుడే చేశాడని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా మనీషా దేవయానికి నక్లీస్ తీసుకురమ్మని అంటుంది. ఇంకా దేవయాని తీసుకొస్తే అది ఎందుకు తీసుకొచ్చావు, ఆ నక్లీస్ లక్ష్మీది అని చెప్పి ఇంకా అంటే ఇంకా అరవింద్ అంటుంది. దేవయాని ఇంకా అడ్డుకొని అది నందన్ వంశం నక్లీస్ అని అంటుంది. ఇప్పుడు మిత్ర భార్యగా ఇంటి కోడలుగా నక్లీస్ నాదే అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా మనీషా దాన్ని లక్ష్మి చేతికి ఇచ్చి నా మెడలో వేయమని అంటుంది. ఇంకా లక్ష్మి నక్లీస్ వేస్తున్నట్లు ఇంకా పీక నొక్కేస్తుంది. మనీషా ఇంకా గోల పెడితే ఈ నక్లీస్ నీ మెడకు సరిపోదని, సెట్ అయినా అవ్వకపోయినా పర్లేదు కానీ నా మెడలోనే వెయ్యి అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా మనీషా ఇండైరెక్ట్గా పెళ్ళి ఆపలేకపోతున్నారని చెప్పి అందరితో అంటుంది. ఇంకా లక్ష్మి మనీషా మెడలో నక్లీస్ వేయగానే ఇంకా మనీషా అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంకా పంతులు గారేమో పెళ్లి కొడుకుని తీసుకురమ్మని అంటారు. ఇంకా మిత్ర పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యి వస్తుంటే ఇంకా మనీషా ఎదురొస్తుంది.
పెళ్ళికి ముందే నాకు ఒక ప్రామిస్ చేయమని ఇంకా మనీషాని అడుగుతాడు మిత్ర. ఏంటని మనీషా అడిగితే లక్కీని సొంత బిడ్డలాగా చూసుకుంటానని, తనని అనాథ అని ఎప్పటికీ తనకి తెలియకూడదని అంటాడు. ఇంకా దానికి దేవయాని మనసులో లక్కీని అనాథ చేసేస్తుందని అనుకుంటుంది. ఇంకా మనీషా మాత్రం తాను లక్కీ కోసమే పెళ్లి చేసుకుంటున్నానని, లక్కీ కోసం తనకి పిల్లలు కూడా వద్దని మిత్రను నమ్మిస్తుంది. ఇంకా మిత్ర చేతిలో చేయి వేసి ప్రామిస్ చేస్తుంది. మనీషా నటనకి ఇంకా వివేక్ జయ జయదేవ్ ఇంకా తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా లక్కీ వాళ్ళ నాన్న పెళ్లి పీటల మీద కూర్చొని దేవుడు పెళ్ళి ఆపడం లేదని ఇంకా జున్నుతో అంటుంది. మనమే ఈ పెళ్ళి ఆపితే బాగుండని, అమ్మని మనమే తీసుకొస్తే నాన్న పెళ్ళి ఆపేస్తాడని చెప్పి లక్కీ అంటుంది. ఇంకా లక్కీ జున్ను పెళ్ళి ఆపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.